హాయ్ హలో అండి. ఈరోజు సింపుల్ మినీ వ్లాగ్ అనమాట. చాలా రోజుల తర్వాత షేర్ చేసుకుంటున్నాను. gurupournami రోజు మార్నింగ్ అనమాట. ఏం చూపిస్తున్నా అనుకుంటున్నా, ముగ్గు అండి. మా ఇంటి ముందు ఎంత పెద్ద ముగ్గు వేసినా, ఏ కలర్ షాక్ పీస్తో వేసినా కానీ అది కనిపించదు అనుకోండి. ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం వేసుకుంటాను. అండ్ ఈ డోర్ మీద అయితే కంపల్సరీ మా డోర్ మీద స్వస్తికు, త్రిశూలము, ఓంకారం అయితే కంపల్సరీ ఉంటాయండి. సో ఎలాంటి నరదిష్టి కూడా మన మీద లేకుండా ఉంటుందంట. పటాలు క్లీన్ చేసుకున్న ప్రతిసారి కూడా నేను డోర్ మీద కూడా క్లీన్ చేసి మళ్ళీ రాస్తాను. సో అది కంపల్సరీ ప్రతిరోజు ఉంటుంది. అండ్ ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను స్వామికి, సాయిబాబాకి ఇష్టం అని చెప్పేసి. అండ్ నైట్ గుగ్గులు కూడా నానబెట్టుకున్నానండి. కొన్ని గుగ్గులు ప్రసాదం పెడదాము, అలాగే కొన్ని వచ్చేసి మాల చేద్దాం అనుకున్నాను. ఏదైనా సరే మాల మనం బేస్ సంఖ్యలో చేస్తే మంచిదంటారు కదా, సో బేస్ సంఖ్యలోనే చేయాలి అంటారు. నేను కూడా అలానే చేద్దాం అనుకున్నాను. దారం తీసుకొచ్చాను, దారంకి పసుపు రాశాను. సో అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అండ్ మా ఇంట్లో దక్షిణామూర్తి స్వామి ఫోటో లేదనమాట. సాయిబాబాది చిన్న ఫోటో ఉంది. అలాగే సాయిబాబా అలాగే దత్తాత్రేయ స్వామి కలిసిన ఫోటో ఉందన్నమాట. రీసెంట్గానే తీసుకున్నాను. సో ఆ ఫోటోలకి మాల చేద్దాం అనుకున్నానండి. ఒక ఫోటోకి అయితే పదకొండు సరిపోతాయి, ఇంకొక ఫోటోకి నూట పదకొండు కానీ నూట ఒకటి కానీ అట్లా చేద్దాం అనుకున్నాం మాల. అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత తీరా చూస్తే సూది లేదండి, చిన్నది గుండు సూది ఉంది. ఆ గుండు సూదితో కూడా ట్రై చేద్దామని చూశాను మాల, బట్ రావట్లేదు. మధ్యలోకి వచ్చేసరికి ఇరిగిపోతుంది, ఎందుకంటే సూది కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి. అట్లా కాకుండా ఒకసారి దారంతో ఏమన్నా ట్రై చేద్దామని చెప్పేసి ముడేసి అదేసి అన్నీ ట్రై చేసా, బట్ కుదరలేదు. లాస్ట్కి ఏం చేశానంటే ఆ గుగ్గుల్లే కొంచెం ప్రసాదంగా పెట్టేశాను దేవునికి. అలాగే ఆ పటం పైన వరుసగా పేర్చాను అనమాట. ఒక పదకొండు రెండు పటాల మీద పైన పెట్టేశాను అనమాట వరుసగా. ఒకవేళ సాయంత్రం పూజ ఎలా చేసుకుంటే సాయంత్రము అట్లా మళ్ళీ మాల చేసుకొని వేయొచ్చు ఆ గుగ్గులతోటి. బట్ నాకేంటంటే పిల్లలతో కుదరదని చెప్పేసి నేను ఇంకా ప్రసాదంగా అట్లా పెట్టేశాను వరుసగా. ఇక్కడ పూల మాల కట్టేస్తున్నాను దేవునికి. నైట్ తీసుకున్నానండి, నైటే కడదాం అనుకున్నాను, మా పిల్లలు కట్టనీయలేదు, అందుకని చెప్పేసి మార్నింగ్ కట్టేస్తున్నాను. సో ఈ పూజ చేయడం వల్ల మనకి గురుబలం బాగా పెరుగుతుందంటండి. సో దక్షిణామూర్తి స్వామి ఫోటో లేని వాళ్ళు గూగుల్లో టైప్ చేసినా కానీ దక్షిణామూర్తి స్వామి ఫోటో వస్తుందండి. అది చూసినా కానీ చాలా మంచిదంటారు. పిల్లలకి కూడా చూపించినా చాలా మంచిదన్నారు. అలాగే దత్తాత్రేయ స్వామి శ్లోకం కూడా వినిపిస్తే చాలా మంచిదంట, చదివించినా కానీ చాలా మంచిది అన్నారు. బట్ మా పిల్లలు అయితే వినడానికి ట్రై చేయలేదు, పెట్టాను కానీ వినలేదనమాట. సో ఫోటో అయితే చూపించాను, దండం పెట్టుకోమని చెప్పాను, అట్లా దండం పెట్టుకున్నారు. నేనైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని నూట ఎనిమిది సార్లు దక్షిణామూర్తి స్వామి మంత్రం ఒకటి ఉంటుందండి, ఫోన్లో విన్నాను. నేను నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని అయితే జపించాను. ఆ మంత్రం చెప్తాను, ఒకసారి జపిస్తాను, మీరు కూడా వినండి, మీకు కూడా అంత మంచిగా జరుగుతుంది. ఓం నమో భగవతే దక్షిణామూర్తాయే, ఇదే అనమాట మంత్రము. నూట ఎనిమిది సార్లు జపించానండి.
అలాగే దక్షిణామూర్తి స్వామి శ్లోకం విన్నా కూడా చాలా మంచిది. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏదైనా సాయిబాబా టెంపుల్కి కానీ, దత్తాత్రేయ స్వామి టెంపుల్కి కానీ, దక్షిణామూర్తి టెంపుల్కి కానీ ఇలా వెళ్ళినా కానీ చాలా మంచిది. ఈరోజు గురుబలం బాగా పెరుగుతుంది అంటారండి. ఎలాంటి దోషాలు ఉన్నా కానీ మనం అనుకున్న పనులు కొన్ని కొన్ని కావన్నమాట, దోషాలు ఉంటాయి. సో గురుబలం ఉందనుకోండి ఏ పని అయినా కానీ చక్కగా జరిగిపోతుంది. ఇవన్నీ కూడా నేను కూడా ఎప్పుడూ చేయలేదండి, నేను తెలుసుకొని ఈ సంవత్సరం చేశానన్నమాట. నేను మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇదిగోండి నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. prasadhalu అయితే ఇలా పెట్టాను. ఇంకో కొంతమంది ఏంటంటే సపరేట్గా ఒక పీట వేసుకొని స్వామివారి ఫోటో పెట్టుకొని సపరేట్గా మళ్ళీ వినాయకుని తయారు చేసి ఇట్లా చాలా చాలా బాగా చేస్తారండి పూజ అనేది. సో నేనైతే ఇలా చేసుకున్నాను నాకు నచ్చినట్టుగా. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thanks for watching. Bye.